హలో హాయ్ అండి అందరికీ, నేను మీ Vanisri. Welcome back to my channel. Today recipe అయితే హస్బెండ్ చేసిన chicken curry అనమాట. రోజు మనమే చేస్తే ఏం స్పెషాలిటీ ఉంటుందండి, అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళ చేత, మెయిన్గా హస్బెండ్ చేత చేయిస్తే బాగుంటుంది కదా. సో అందుకని మా శ్రీవారి చేత చికెన్ చేయించాను. సో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండింది. సో దాంట్లో ప్రాసెస్ కూడా చూసేద్దాము. ఈలోపు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే కొంచెం తాలింపు అనేది నేను వీడియో తీయలేదు. సో ఎందుకులే తను చేస్తున్నాడు కదా అని చెప్పి తీయలేదు. సో నేను ఇక్కడ నుంచి అయితే తీసేసాను. తాలింపు వేసేసాడు ఫస్ట్. పచ్చిమిర్చి అనేది నేనైతే పొడుగ్గా కట్ చేస్తాను, తనైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తారనమాట. నాకే కాదండి, మా ఇంట్లో అందరికీ కర్రీస్ చేయటం వచ్చు, ఇంక్లూడింగ్ మా మావయ్యతో కూడా. సో ఈ విధంగా తాలింపులో టమాటాలు అనేది వేసేసారు. ఇవి వేసిన తర్వాత లైట్గా ఉప్పు అనేది చల్లేసుకోవాలి. టమాటాలని తొందరగా మగ్గుతాయి కాబట్టి మనం ఉప్పు అనేది చల్లేసుకోవాలి. సో ఈ విధంగా అది క్రిస్టల్ సాల్ట్ అండి. సో అందుకనే ఈ విధంగా జరిపి పెడుతున్నాడు. కాస్త పసుపు, కారం అనేది తను ఇప్పుడే వేయలేదు, ఎందుకంటే ముక్కలకి పట్టదంట. సో అందుకని కారం అనేది వేయలేదు. తన చికెన్ ప్రాసెస్ ఎలా చేస్తాడని నేను వీడియో తీశాను. కారం వేయలేదు, కస్తూరి మేతి వేసి దాన్ని లైట్గా ఫ్రై చేసిన తర్వాత కారం అనేది వేశారు. తనకి చాలా ఘాటుగా ఉండాలి, సో అందుకని కారం ఉన్న కాడికి వేసేస్తున్నాడు. మీరు అలా వేసుకోవద్దండి, మీకు ఎంత సరిపోతుందో అలా వేసుకోండి. సో ఈ విధంగా కారం వేసిన తర్వాత వన్స్ ఈ విధంగా కలపెట్టండి, అడుగు అనేది మాడకుండా చూసుకోండి. సో ఈ విధంగా బాగా కదిపేసిన తర్వాత టమోటాలన్నీ మగ్గిపోతాయి కాదు. మగ్గిన తర్వాత ఒక 2 టైమ్స్ వాష్ చేసిన చికెన్ పీసెస్ని అయితే ఆ టమాటో గుజ్జులో వేసేసాడు. సో ఈ టమాటా గుజ్జులో చికెన్ అనేది బాగా కదుపుకోవాలని ఫుల్గా కదిపేశాడండి. ఈ విధంగా ఫుల్గా కలిపేసేసాడు. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. సో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలేదు. సో అదంతా చికెన్లో ఉన్న వాటరే, దాన్ని సపరేట్గా అంటే ఏం యాడ్ చేయలేదండి. చికెన్లో ఉన్న వాటర్తోనే, ఆ వాటర్లోనే మసాలా అనేది వేసేసాడు. గరం మసాలా అండ్ చికెన్ మసాలా వేశారు. అప్పుడే వేస్తున్నవి ఏంటంటే ఆ మసాలా అనేది ముక్కలకి పట్టాలంట. సో అందుకని మసాలా మొత్తం వేసేసాడు.
సో ఈ విధంగా చికెన్ మసాలా అండ్ గరం మసాలా, కాస్త ధనియా పౌడర్ వేశాడు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అలా ఇలా కదుపుకొని, అప్పటికే ముక్క 50% ఉడికిపోయింది కదా, సో ఇంకో 50%కి మసాలా అనేది వేసుకున్నాడు. మసాలా అంతా అండ్ ముక్కలు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. చారు కావాల్సిన వాళ్ళు చారు పెట్టుకోవచ్చు, చిక్కగా కావాల్సిన వాళ్ళు చిక్కగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే కర్రీ వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye, thank you for watching.